హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ 4వ తేదీ మంగళవారం తిథి నాడు తులారాశి వారి జాతకులు మీ జీవితంలో ఇది తప్పక జరుగుతుంది. ఇది జ్యోతిష పండితులు సైతం చెప్తున్నమాట. అయితే అదృష్టం కలగబోతుంది. సాయంత్రం లోపు మీరు ఖచ్చితంగా ఈ వార్తను అందుకోబోతున్నారు. ఇందులో సందేహమేం వలదు. ఇది జ్యోతిష శాస్త్రమే చెప్తున్నటువంటి అంశము. జూన్ 4వ తిథి నాడు గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా తులారాశి వారి జాతకులకు ఇంతటి అదృష్ట యోగం కలగబోతుంది. అద్భుతం చూడబోతున్నారు. సాయంత్రం లోపు మీరు అందుకోబోతున్న ఆ వార్త ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. జూన్
శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి, ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number 9494802798.
4వ తేదీ మంగళవారం నాడు తులారాశి వారి జాతకులకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. చాలా వరకు కూడా ఈ రోజు మధ్యస్థంగా ఉంటుంది. అంటే కష్టము ఉండదు, సుఖము ఉండదు. అంటే ఏమిటంటే కష్టము సుఖము సమపాళ్లలో ఉంటాయి. గ్రహస్థితి పరంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనిపించినా అవి పెద్దగా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవు. ఆరోగ్యంపై శ్రద్ధ ఉంటుంది. ప్రేమలో ఉన్న వారికి ఈ రోజు అంతా కూడాను అనుకూలమో. వివాహిత వ్యక్తుల విషయానికి వస్తే గనక ఈ రోజున కొంచెం ఇబ్బందిగా ఉండవచ్చును. కాబట్టి మీరు మీ జీవితం పట్ల కాస్త శ్రద్ధ వహించండి. జీవిత భాగస్వామితో బంధాన్ని బలహీనం చేసుకోవద్దు. వారి పట్ల ప్రేమను చూపించడానికి ఈ రోజు చాలా వరకు కూడాను మీకు ఉపయుక్తంగా ఉంటుంది. వారితో మాట్లాడండి. మీ కష్టాన్ని వారితో చెప్పుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే గనక వారి యొక్క సలహాను తీసుకునే ప్రయత్నం చేయండి. బయట వ్యక్తులతో మాట్లాడే బదులు మీ ఇంటి భాగస్వామితో, మీ ఇంటి ఇల్లాలితో లేదా మీ యొక్క భర్తతో మీ యొక్క కష్టాన్ని చెప్పుకుంటే గనక పరిష్కార మార్గం తప్పక తెలుస్తుంది. మీరు ఎంతటి సమస్యల్లో ఉన్నా లేదా ఏదైనా ఆనందంలో ఉన్నా కూడాను జీవిత భాగస్వామితో తప్పక పంచుకోవాలి. అప్పుడే మీ జీవితం బాగుంటుంది. 3 పువ్వులు 6 కాయలుగా మీ జీవితం ముందుకు సాగిపోతుంది. బంధం బలపడుతుంది. ఇంట సంతోషంగా ఉంటేనే బయట సంతోషంగా ఉండగలరు. ఈ భావన ఈ రోజున ఖచ్చితంగా కలుగుతుంది తులారాశి వారి జాతకులకు. భగవంతుని అనుగ్రహం తులారాశి వారి జాతకులపై ఎల్లప్పుడూ మెండుగా ఉంటుంది. ఈ జూన్ 4 మంగళవారం తిథి నాడు తులారాశి వారి జాతకులు మన సంతృప్తి ఎక్కువగా కలుగుతుంది. మానసిక ఆనందం పెరుగుతుంది. బయటకు వెళ్లి కష్టపడి రోజులో మీరు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేటప్పటికి ఏదో ఒక రకమైన సమస్య మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. అయితే ఈ రోజున మీకు సమస్య అనేది ఏమీ కలగదు. మానసిక సంతృప్తి ఎక్కువ. అలాగే ధనపరంగా మీకు ఒక కొత్త వార్త సాయంత్రం లోపు అందబోతుంది. ఊహించని ధన ప్రాప్తి కలిగే విధంగా, అది ఏ విధంగా అయినా కావచ్చును. బంధువుల నుంచి కావచ్చును, స్నేహితుల నుంచి కావచ్చును, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా కావచ్చును. ఊహించని విధంగా మీకు ఒక శుభవార్త సాయంత్రం లోపు అంది చేరుకోబోతూ ఉన్నది. ఆ యొక్క శుభవార్త ఏమిటంటే గనక ఆకస్మిక ధన లబ్ధి. అది మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క పుట్టింటి తరపు నుంచి ఆకస్మిక ధన ప్రాప్తి కలగవచ్చును, లేదా కోర్టు కేసుల్లో విజయం కావచ్చును. పూర్వీకుల పరంగా మీకు ఎప్పటి నుంచో రాకుండా ఆగిపోయినటువంటి ధనము మీ చెంతకు చేరవచ్చును. సయోధ్యతో కూడినటువంటి ధనం కూడా రావచ్చును. లేదా ఉద్యోగంలో మీకు ఇంక్రిమెంట్ కావచ్చు, బోనస్ కావచ్చు, లేకపోతే గనక పై అధికారుల ద్వారా మీకు ఏదైనా సరే అమౌంట్ రావాల్సి ఉన్నా అది అందుతుంది. ఇక ఎవరైతే అప్పులు తీసుకుని అప్పులు తీర్చలేక సతమతం అయిపోతున్నారో తులారాశి వారి జాతకులు ఈ రోజున మీకు ఒక చక్కటి పరిష్కారం అందుతుంది. అప్పులు తీర్చడానికి మీకు ఒక అవకాశం రాబోతుంది. కావున ఆ యొక్క అవకాశాన్ని తప్పక అందిపుచ్చుకుని ముందుకు సాగండి. మీ జీవితం మారుతుంది. ఇక నుంచి కూడాను కష్టం తీరిపోతుంది. ఈ రోజు నుండి మీరు చాలా వరకు కూడాను మానసిక ప్రశాంతత దిశగా అడుగులు వేయబోతున్నారు. మీరు బడ్జెట్ కు కట్టుబడి ఉంటే గనక ఇబ్బందులను ఇక అధిగమించవచ్చును. కెరియర్ పరంగా పరిస్థితి దాదాపుగా అదుపులోకి వచ్చేస్తుంది. విద్యుత్ కి సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉన్నవారు విజయం సాధించడానికి ఇక నుంచి ఓపికగా ఎదురు చూడండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక మీ కష్టానికి తగిన ప్రతిఫలితం ఈ రోజున పొందుకుంటారు. విదేశాలకు వెళ్లే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఏ మాత్రం ఆ యొక్క ప్రయత్నాన్ని వదిలిపెట్టవద్దు. భగీరథ ప్రయత్నం తప్పక చేయండి. అయితే ఈ రోజున కోపం, ఆవేశం కాస్త ఎక్కువగా కనిపిస్తున్నాయి తులారాశి వారి జాతకులకు. మీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో పెట్టుకోండి. లేకపోతే గనక మీరు మంచికి మాట్లాడినా కాస్త గట్టిగా మాట్లాడితే గనక ఎదుటి వారు నొచ్చుకునే పరిస్థితులు వస్తాయి. అది జీవిత భాగస్వామి కావచ్చు, సహోదరులు కావచ్చు, తల్లిదండ్రి కావచ్చు. కోపాన్ని అదుపులో పెట్టుకోండి. మాట విషయంలో జాగ్రత్త. నోటి నుండి వస్తున్న మాట చాలా వరకు కూడాను మితంగానే ఉండాలి. ఎక్కువగా ఏది పడితే అది మాట్లాడేయడం, లేకపోతే నలుగురు ఉన్నప్పుడు నేను మాట్లాడాలి అన్నట్లుగా ఎలా పడితే అలా మాట్లాడేయడం అస్సలు మంచిది కాదు ఈ రోజున. అయితే తీర్థయాత్రకు ఏమైనా ప్లాన్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజున ఎక్కడికైనా బయటకు వెళ్లడం, లేకపోతే ఏదైనా దేవాలయ సందర్శనకు వెళ్ళాలి అనే భావన కూడా కలుగుతుంది. ఆధ్యాత్మిక పరంగా మీకు అనేక రకమైనటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. బృహస్పతి ప్రభావంతో ఈ రోజున చాలా వరకు కూడాను మంచి నిర్ణయాలే తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో గౌరవంగా మెలుగుతారు. దీంతో విభేదాలు తొలగిపోతాయి. పరిస్థితి మొత్తం కూడా ఈ రోజున తులారాశి వారి జాతకులకు చాలా వరకు కూడాను అదుపులో ఉంటుంది. తోబుట్టువుల ప్రవర్తన మిమ్మల్ని కాస్త ఈ రోజున ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే మీరు అనారోగ్యంతో ఇబ్బంది పడే సూచనలు అయితే కనిపించడం లేదు. కానీ ఆరోగ్యపరంగా చాలా వరకు కూడాను నియమాలు పాటించండి. దురలవాట్లకు దూరంగా ఉండండి. ఈ రోజున ఏమాత్రం సమయం చిక్కినా కుటుంబ సభ్యులతోనే ఉండండి. అలా కాకుండా బయట వ్యక్తులతో కావచ్చు, నూతన పరిచయస్తులు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చును, వారితో సమయాన్ని కేటాయించొద్దు. గుంపులు గుంపులుగా కూర్చొని మాట్లాడుతున్న తరుణంలో వారి మధ్యలో వెళ్లి మీరు ప్రమేయం అస్సలు జోక్యం చేసుకోవద్దు. ఇది మీకు అస్సలు ఈ రోజున కలసి రాదనే చెప్పాలి. ఇక వృత్తిపరంగా ఈ రోజున బాగుంటుంది. పని పరంగా మీ యొక్క టాలెంట్ అనేది పై అధికారులు తప్పక గుర్తిస్తారు. మీకు ఉద్యోగ విషయంలో ఇప్పటి వరకు సానుకూల వాతావరణం లేక పరిస్థితులు అస్సలు సహకరించక ఇబ్బందులు పడి ఉంటారు. అయితే ఇక ఈ రోజున మాత్రము సహోద్యోగులు ఎవరైనా మిమ్మల్ని అపార్థం చేసుకుంటే గనక ఆ అపార్థం తొలగిపోతుంది. వారి యొక్క సహాయ సహకారాలతో ఖచ్చితంగా ముందుకు సాగుతారు. ఉద్యోగ వాతావరణం ఈ రోజు నుండి కూడాను అనుకూలము. ఇక ఉద్యోగం లేక ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే గనక ఉద్యోగం తప్పక వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే గనక ఉన్న ఉద్యోగం ఊడిపోయే, కోల్పోయే ప్రమాదం కూడా లేకపోలేదు. కావున నీతి నిజాయితీగా ఉండండి గౌరవం కోసం. లేకపోతే గనక ఎవరో మనల్ని గుర్తించాలి అనే తాపత్రయం తులారాశి వారి జాతకులకు జన్మతహానే ఉంది. కానీ ఈ రోజున మాత్రం ఇటువంటి పనులు చేయొద్దు. నీతి నిజాయితీగా మీ పని ఎంతవరకో అంతవరకే చేసుకోండి. అలాగే ఎవరో మూడవ వ్యక్తి గురించి రెండవ వ్యక్తి దగ్గర, అంటే మీరు ఇరువురు మాట్లాడుకుంటున్నప్పుడు మీ దగ్గర లేని వ్యక్తి గురించి ఆరోపణలు చేయడం లేదా వారి గురించి ఏదైనా విషయాలు చెప్పడం, ఇలా తొందరపాటుతనం అస్సలు పనికిరాదు. కావున చాలా జాగ్రత్తగా ఈ విషయంలో ఉండండి. మొత్తం మీద చూస్తే గనక తులారాశి వారి జాతకులకు సాయంత్రం లోపు మాత్రం ఒక శుభవార్త వచ్చి చేరుకుంటుంది. ఈ జూన్ మాసంలో 4వ తేదీ వీరికి చాలా వరకు కూడా యోగదాయకంగా ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా తులారాశి వారి జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, సాయంత్రం లోపు మిమ్మల్ని వచ్చి చేరుకునే ఆ శుభవార్త ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీరు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.